ఇతని కుంభకోణం గురించి తెలిస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. మహాముదురితను నకిలీ ఫేక్ స్టాంప్ పేపర్ల గురించి 3 రోజులుగా పోలీసులు ఆరా తీస్తున్నారు. అతని అకౌంట్లో ఏకంగా 2 కోట్ల రూపాయల నగదును గుర్తించారు. ఎర్రప్పకు సంబంధించి ఇంకా సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఎర్రప్ప నకిలీ బాగోతానికి సంబంధించి ఇవాళ డే లాంగ్ ట్రాక్ చేద్దాం. తాజాగా ఈ విషయంలో మనకు ఒక బ్రేకింగ్ అంత ఉంది. కళ్యాణదుర్గం ఈ స్టాంప్ కుంభకోణం కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుడు బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవా బాబు అవినీతి వ్యాపారానికి సంబంధించి పోలీసులు కూపీలాగుతున్నారు. ఈ రబ్బర్ స్టాంపుల తయారీ, డిజిటల్ సిగ్నేచర్ స్టాంపరింగే కాదు, తన ఇంటి తలుపు తడితే మీ సేవా కేంద్రంలో సర్టిఫికెట్ కావాలని మీ చేతిలో ఉంచుతా అన్నట్టుగా నకిలీ పత్రాలు తయారు చేస్తున్నాడు బోయ ఎర్రప్ప. మీ సేవా కేంద్రంలో వినియోగదారులు సమర్పించే అన్ని సర్టిఫికెట్స్ తయారు చేయడం మొదలెట్టేశాడు. అధికారులు ఇచ్చే వాటిని కూడా తానే నకిలీగా తయారు చేసి జనానికి అందిస్తున్నాడు ఎర్రప్ప. 3 రోజులుగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇప్పటికే కీలక పత్రాలు, రబ్బర్ స్టాంపులు స్వాధీనం చేసుకున్నారు.